idtv మన ఉనికి మన వాణి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం శంభీపూర్ గ్రామంలో ఈ రోజు అంగరంగ వైభవంగా ఛత్రపతి శివాజీ విగ్రహావిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పెద్దలు ధర్మపురి అరవింద్ గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు హాజరవ్వడం జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విగ్రహదాత క్యాసారం శ్రీనివాస్ గారికి మరియు సభ అధ్యక్షులు గణేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. వారు మాట్లాడుతూ ప్రతి వాడవాడలో శివాజీ విగ్రహం వెలవాలి, ప్రతి ఇంట్లో కూడా శివాజీ ఇలా తయారు కావాలి అని చెప్పడం జరిగింది. 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో హిందుత్వాన్ని తొక్కేశారు అనడానికి నిదర్శనం చావా లాంటి సినిమా రావడమే అని కొనియాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ గారు, కార్యదర్శి భరత్ సింహారెడ్డి గారు, గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి గారు, డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత గారు మరియు జిల్లా నాయకులు రచ్చ చక్రధర్ గారు, మురళీకృష్ణ గారు, మహేందర్ గారు మరియు విహెచ్పి నాయకులు, హిందూ వాహిని, బజరంగ్ దళ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరవ్వడం జరిగింది.